పోకిరి ఫేస్బుక్ అకౌంట్ నుంచి వచ్చిన కొందరికి మా గ్రూప్ చాలా పెద్దది, సిన్సర్గా ఉండాలి, తప్పు చేస్తే శిక్ష కూడా కఠినంగా ఉంటుంది అని కృష్ణ చెప్పాడు. దానికి వాళ్ళు సరే బ్రదర్, మీతో ఫ్రెండ్షిప్ చేయడానికి మేము రెడీ అని 35 మందిలో 26 మంది ఒప్పుకోవడంతో కృష్ణ వాళ్ళని యాక్సెప్ట్ చేస్తూ సరే మిమ్మల్ని ఇప్పుడు బాస్కి పరిచయం చేస్తా అని వాళ్ళకి మెసేజ్ చేశాడు కృష్ణ. అయితే వాళ్ళు ఫ్రెండ్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేయగానే ఒక మెసేజ్ గ్రూప్ కూడా క్రెడిట్ చేశాడు. తన ఫేస్బుక్ నుంచి ఒక ఫేస్బుక్ ఐడి సెర్చ్ చేసి దాని లింక్ ఆ గ్రూప్లో పంపించి, ఇది మన బాస్ ఐడి, నేను అతనితో చెప్పాను, మీరు అతనికి రిక్వెస్ట్ పెట్టండి అన్నాడు కృష్ణ. ఆ గ్రూప్లో అందరూ ఓకే అని రిప్లై ఇస్తూ ఆ లింక్ ఓపెన్ చేశారు. ఆ ఐడి పేరే కాదు, దాన్ని చూస్తేనే వేరే లెవెల్, పోస్టులు కూడా అలాగే ఉన్నాయి. ఆ ఒక్క రాత్రే 4 ఐడీస్తో కొంతమంది ఫ్రెండ్స్ని సంపాదించి ఆ ఐడి మన బాస్ అని వాళ్ళని అప్పటికే అందులో చేర్పించాడు. ఆ 4 ఐడీలకు హెడ్గా చేసిన 5వ ఐడీనే అది. దాని పేరే లెజెండ్ Kp. వాళ్ళందరూ లెజెండ్ Kp కి రిక్వెస్ట్లు పెట్టిన వెంటనే యాక్సెప్ట్ చేస్తున్నాడు కృష్ణ. అర్ధరాత్రి దాటి తెల్లవారి 3 గంటలు కావస్తుంది. సరే చాలా టైం అయింది, ఇంక పడుకుంటాను, మీరు పడుకోండి మీ Kp అని బాస్ ఐడి నుంచి పోస్ట్ చేశాడు కృష్ణ. ఆ పోస్ట్కి అందరూ okay my dear boss KP గారు, శుభరాత్రి అని కొందరు, గుడ్ నైట్ అని మరికొందరు కామెంట్స్ ఇచ్చారు. నెక్స్ట్ డే అఖిల్ ఆలోచనకి ఒక మంచి ఐడియా వచ్చింది. వెంటనే పరుగు పరుగున వెళ్ళి హాయ్ స్వాతి ఫోన్లో మెసేజ్ చేశాడు. హాయ్ అఖిల్, ఈ రోజు కాలేజ్కి వస్తున్నావా అని రిప్లై ఇచ్చింది. వస్తున్నా స్వాతి అని మళ్లీ మెసేజ్ చేశాడు అఖిల్. మరి దేనికి మెసేజ్ చేశావ్ అని రిప్లై ఇచ్చింది స్వాతి. స్వాతి, నీకు కృష్ణ అంటే ఇష్టం కదా, అతను నీకు కావాలి అంటే నేను చెప్పింది చేయి అని మళ్లీ మెసేజ్ చేశాడు అఖిల్. కాని అఖిల్, కృష్ణ శ్రీజ ప్రేమించుకున్నారు అని అందరూ అనుకుంటున్నారు కదా, ఇదెలా సాధ్యం అఖిల్, అసలు నీ ప్లాన్ ఏంటి అని అడిగింది. అబ్బా స్వాతి, శ్రీజను దూరం చేసి కృష్ణని నీకు దగ్గర చేసే బాధ్యత నాది, నువ్వేం ఆలోచించకుండా 9:30కి సంజీవని పార్క్ దగ్గరికి రా అని మెసేజ్ చేశాడు అఖిల్. సరే అఖిల్ వస్తాను అని రిప్లై ఇచ్చింది స్వాతి. టైం 9:30 కావస్తుంది. అబ్బా ఈ స్వాతి ఇంక రావట్లేదేంటి, అన్నింట్లోనూ లేట్గా ఉంటుంది, అందుకే ఆ కృష్ణగాన్ని శ్రీజ వల్లో పడేసుకుంది అనుకుంటూ టెన్షన్తో అటూ ఇటు తిరుగుతున్నాడు అఖిల్. ఇంతలో హాయ్ అఖిల్ అటు స్వాతి వచ్చి అఖిల్ ముందు నిల్చుంది. చెప్పు నీ ప్లాన్ ఏంటి, అసలు ఎలా కృష్ణ నీ నాకు దగ్గర చేస్తావు అని అడిగింది. అబ్బా నీకు ఎందుకు ఆతృత, వాడు అంటే నేను ఎప్పుడు రమ్మంటే నువ్వు ఎప్పుడు వస్తున్నావ్? టైం చూడు 10 అవుతుంది. ఏదో కొంచెం వర్క్ వల్ల లేట్ అయిందిలే కానీ విషయం చెప్పు అని అఖిల్ని తొందర పెడుతుంది. స్వాతి ఫేస్లో కృష్ణ తన వాడే అయ్యాడు అని తెగమురిసిపోతున్నట్టు అఖిల్ గమనిస్తూ ఆశ్చర్యంతో ఓరిని తొందరపాటు తగలయ్య దీనికి ఇంత పిచ్చేంటో అంటూ ఆలోచనలో పడ్డాడు. వావ్ అఖిల్, నువ్వు ఇక్కడికి కృష్ణని కూడా పిలిచావా? Thank you Akhil, నా కోసం చాలా శ్రమ పడుతున్నావ్, మా పెళ్లి కూడా దగ్గర ఉండి జరిపించాలి, అటు చూడు కృష్ణ కూడా వస్తున్నాడు అన్నది. నీ తలకాయ, తొందరపడే దగ్గరు లేటు చేస్తావ్, ఆలోచించే దగ్గర తొందరపడతావు. అందుకే నీ ప్లేస్లో శ్రీజ ఉంది స్వాతి అన్నాడు అఖిల్. స్వాతి ముఖం కొంచెం అమాయకంగా పెట్టి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావ్, కనీసం ఏదైనా చెప్పు అని అఖిల్ని అడిగింది. సరే నేను చెప్పేది విని చెప్పినట్టు చే, నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు. కృష్ణ నీతో ఎంత వీలు ఉంటే అంత డీప్గా మాట్లాడి దగ్గరగా ఉంటూ అలా చాటు వరకు తీసుకెళ్ళు చాలు అని స్వాతికి చెప్పాడు అఖిల్. సరే అఖిల్, ఇంక నేను వెళ్ళి నువ్వు చెప్పినట్టు చేస్తాను అని అఖిల్తో చెప్పి కృష్ణ వైపు అడుగులు వేసింది స్వాతి. హాయ్ కృష్ణ, ఇక్కడ ఏం చేస్తున్నావ్? నేను సరే, నువ్వేం చేస్తున్నావ్ స్వాతి? ఊరికే కాని సదగా వచ్చాను, ఇంకేం నువ్వు కలిసావ్ కదా జాలిగా ఉండొచ్చు నీతో అని మొహమాటం లేకుండా అనేసింది స్వాతి. ఆమ్మో ఇదేంటి, నేను శ్రీజ కోసం వస్తే ఇదేంటి నన్ను తగులుకుంది అని మనసులో అనుకుంటూ ఏదో ఆశ్చర్యంతో చూస్తున్నాడు కృష్ణ. ఏమిటి కృష్ణ ఏదో ఆలోచిస్తున్నావ్, నాతో టైం స్పెండ్ చేయడం నీకు ఇష్టమే కదా, రా వెళ్తూ మాట్లాడుకుందాం. మరో మాట కృష్ణకి మాట్లాడే అవకాశం లేకుండా చేపట్టుకుని ముందుకు కదిలింది. ఏం చేయాలో అర్థం కాక సర్లే శ్రీజ రావడానికి కొంచెం పడుతుంది కదా, ఈ తింగరీ దాన్ని ఆ లోగా ఏదో ఒకటి చేసి దీన్ని వదిలించుకోవాలి, ఇప్పుడు కొంచెం తనకి లొంగినట్టు ఉంటాను అనుకున్నాడు కృష్ణవాళ్లు అలా మాట్లాడుకుంటూ కొంత సమయం గడిచింది. శ్రీజ ఆనందంతో రావటన్ని గమనించిన అఖిల్ లేని తొందరపాటును నటిస్తూ శ్రీజ కంట పడేలా ఉండి కృష్ణ స్వాతి వెళ్లిన వైపు చూస్తున్నాడు. అఖిల్ నువ్వెంటే ఇక్కడ ఏంటి ఆ తొందరపాటు అని ఆడింగింది. వెనక్కి తిరిగి చూస్తూ హో శ్రీజ నువ్వా అన్నాడు అఖిల్. హా నేనే, కానీ ముందు నీ తొందరపాటుకి అర్థం ఏంటో చెప్పు అన్నది. నువ్వెప్పుడూ సపోర్ట్ ఇస్తూ ఉంటావే ఆ కృష్ణ ఇంక స్వాతి వాళ్ళిద్దరూ చాలా క్లోజ్గా మాట్లాడుకుంటూ ఆ వైపు వెళ్లారు. మళ్లీ రాలేదు. అది లవర్స్ ఎక్కువ ఉండే ఏరియా, లవర్స్కి మాత్రమే అన్ని విధాలుగా సదుపాయాలు ఉంటాయి. అటువైపు వీళ్ళిద్దరూ అంత క్లోజ్గా ఎందుకు వెళ్లారో అర్థం కావట్లేదు, మళ్లీ ఇంతవరకు రాలేదు అన్నాడు అఖిల్. అదే సమయంలో కృష్ణ మరియు స్వాతి రావడం శ్రీజ చూసింది. కృష్ణ చేపట్టుకుని ఏదో మాట్లాడుతూ ఉంది. కృష్ణ సరే అన్నట్టు తల ఊపుతున్నాడు. అదంతా చూసిన శ్రీజ షాక్ అయిపోయింది.
బాధ, కోపం అన్నీ ఒకేసారి తన్నుకు రావడంతో ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎస్, నా ప్లాన్ సక్సెస్ అయింది అనుకుని స్వాతి వైపు చూసి సైగ చేశాడు. సరే కృష్ణ, ఇంకా నేను వెళతాను అని స్వాతి అనగానే హమ్మయ్య ఎలా తప్పించుకోవాలో తేలిక కంగారు పడ్డాను, ఇప్పుడు ఇదే వెళ్తా అంటుంది, నేను హ్యాపీగా శ్రీజతో మాట్లాడుకోవచ్చు అనుకున్నాడు. అఖిల్ నువ్వు చెప్పినట్టు చేశా, ఇప్పుడు ఏం చేయాలి మళ్ళీ అని అఖిల్ దగ్గరకు వచ్చి అడిగింది స్వాతి. శ్రీజ అడ్డు నీకు ఇంకలేదు స్వాతి, ఇంకనుంచి కృష్ణని స్వంతం అని అఖిల్ అనగానే స్వాతి ఆనందానికి హద్దులేవు. Thank you Akhil, thank you so much అని చెప్పింది. కాని అఖిల్ ఇప్పుడు శ్రీజ ఏ కారణం లేకుండా ఎలా కృష్ణని వదిలేస్తుంది? ఓ తింగరి స్వాతి, అదంతా నీకు చెప్పిన అర్థం కాదు, ఇంక నువ్వు వేళ్ళు అన్నాడు అఖిల్. సరే అఖిల్, నా కృష్ణ నాకు స్వంతమైతే అదే చాలు, నేను వెళ్ళొస్తా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అఖిల్ కూడా వెళ్ళిపోయాడు. అక్కడే ఉన్న కృష్ణ శ్రీజ కోసం సాయంత్రం వరకు చూసి ఇంటికి వచ్చాడు. ఏదో ఆలోచిస్తూ తన రూంలో కూర్చున్న కృష్ణ ఫోన్ రింగ్ అయింది. మెల్లిగా తెరుకుని మొబైల్ తీసి కాలర్ ఐడి చూసి హా పవన్, ఎలా ఉన్నావురా అన్నాడు. నా సంగతి పక్కన పెట్టు కృష్ణ, నిన్న కాలేజీలో ఏం మాట్లాడింది శ్రీజ? ఏమిలేదు పవన్, పార్క్లో కలుద్దాం అంది. పొద్దున్నే పార్క్కి వెళ్ళిన ఇంతవరకు రాలేదు, జస్ట్ ఇప్పుడే ఇంటికి వచ్చినా అదే ఆలోచిస్తున్నా. కృష్ణ ఆమె అమ్మాయి మనలా వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడికి పడితే అక్కడికి రారులే, రేపు ఎలాగో కాలేజీకి వస్తుంది కదా, అప్పుడు మాట్లాడవచ్చులే. సరే పవన్, రేపు కాలేజ్లో కలుద్దాం అని చెప్పి ఫోన్ కట్ చేశాడు కృష్ణ. మూడవ భాగం అయిపోయింది. కథ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.